నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం.
ఇక తను జాబ్ చేస్తూ చేస్తూ తనకు కొలీగ్ అంటే అందులో ఉంటారు కదా వర్క్
ఆఫీస్లో కొలీగ్,
తనతో కొంచెం చనువుగా మాట్లాడడం. హఠాత్తుగా ఒకరోజు ఇట్లనే నేను శాలరీ విషయం గురించి అడిగాను సార్. ఇంతకుముందు చెప్పేదానివి ఇప్పుడు వివరంగా చెప్పట్లేవు, దేనికి ఎంత అయింది ఏంటి అని లెక్కలు వేసుకోవట్లేము కదా, ఎందుకు నువ్వు మొగడివి కాదు, నువ్వు సంపాదించుకోవట్లేవు అని అట్లనే నేను అన్ని వివరించి గుచ్చి గుచ్చి అడుగుతాను నిన్ను. ఇక కిచెన్లో whistle sound, cooker whistle sound వచ్చింది. తను అక్కడ మొబైల్ పెట్టేసి వెళ్ళిపోయింది. సరే ఏంటో చూద్దామని చెప్పేసి వెళ్ళి మొబైల్ తీసుకొని చూస్తే తను వేరే అబ్బాయితో చాటింగ్లో ఉంది. ఒకరోజు ఇట్లానే పాప కొంచెం డల్లు కూర్చొని ఉండి, నాన్న ఏంటి మరి నిన్ను మమ్మీ మిస్ అవుతున్నావు కదా, గుర్తు రావట్లేదు అంటే, ఎందుకు నాన్న నాకు ఇద్దరు నాన్నలు కదా అని చెప్పేసి అంది. నేను సడన్గా షాక్ అయ్యాను మేడం.
నాతో పాటు ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటాడు ఎప్పుడు, దాన్ని అపార్థం చేసుకొని తను అలా మాట్లాడుతూ.
మీ ఆయన ఇంట్లో లేనప్పుడు ఆయన ఇంటికి వచ్చేవాడంట.
డాడీ 1 డాడీ 2 ఏంటమ్మా పిలిచేదా మీ అమ్మాయి?
అది కూడా ఫ్రెండ్లీగానా?
డాడీ అని పిలిపించుకుంటారా బయట వాళ్ళని?
అసలు మీ అల్లుడు ఆవిడ మీద ఎందుకు చేయి చేసుకోవాల్సి వచ్చింది, ఆవిడ మీ ఇంటికి ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుసా మీకు?
అన్ని విషయాలు తెలుసుకున్నాను మేడం. ఇలాంటి అమ్మాయిని కన్నందుకు బాధపడుతున్నాను, మదన పడుతున్నాను.
ఇక్కడ తప్పు చేసింది మీ కూతురు, వద్దనుకుంటుంది కూడా మీ కూతురే.
రానా దా దా.
ఇంట్లో ఉన్నప్పుడు డాడీ ఆఫీస్కి వెళ్తే ఇంకొక అంకుల్ వస్తే డాడీ డాడీ అని మమ్మీ పిలవమంటుంది. అంకుల్ని డాడీ డాడీ అని పిలవమని, నేను పిలవను అంటే నన్ను కొట్టేసింది.
ఏయ్,
అంటే దీని అర్థం ఏంటంటే 3 సంవత్సరాల పాటు నీతో పాటు ఉంటూ ఆ ఆడపిల్ల ఎంత వనవాసంలో ఉందనేది ఒక్కసారి ఆలోచించండి, ఎంత నరకాన్ని అనిపించిందో.
చైల్డ్ రైట్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే నిన్ను తీసుకెళ్ళి లోపలేస్తారు తెలుసా? ఆ పిల్లకి ఏమి నేర్పించావు నువ్వు? నువ్వు పిలుస్తావు ఎవరిని పడతావు వాళ్ళని డాడీ డాడీ అని పిలు, మీ నాన్న ఇక్కడ ఉంచేస్తావు, నువ్వు వెళ్ళి ఎవరిని పడతా వాళ్ళని పిలు. ఏం బతుకులమ్మా మీవి?
ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు, నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు, నమస్తే సార్.
నమస్తే.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం, రమేష్ గారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
షూర్ అండి.
రమేష్ గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. రమేష్ గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
కోదాడ మేడం.
కోదాడ నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
నేను మామూలు ఆఫీస్లో జాబ్ చేస్తాను చిన్నపాటి.
ఓకే, చెప్పండి, ఇక్కడి వరకు దేనికి వచ్చారు?
అది ఫ్యామిలీ చిన్న
కొంచెం గట్టిగా చెప్పరా?
Family matter.
Okay, పెళ్ళైందా మీకు?
మేడం 9 years అవుతుంది మేడం.
ఓ, లవ్ మ్యారేజే అరేంజ్డా?
Love and arranged.
Okay.
8 years పాప. అయితే
కొద్ది గట్టిగానే చెప్పండి.
లవ్ మ్యారేజ్ ఫస్ట్ అంటే మాకు జర్నీలోనే స్టార్ట్ అయింది అది.
ఓకే.
జర్నీ ద్వారా పేరెంట్స్ దాకా వెళ్ళింది. పేరెంట్స్ యాక్సెప్ట్ చేసి పెద్దల సమక్షంలో పెళ్ళయింది.
ఓ నైస్. ఓ సూపర్.
సో నేను ఏంటంటే స్టార్టింగ్ నుంచి వివరంగా చెప్తాను. నేను స్టడీ అయిపోయాక జాబ్ పర్పస్ కోసం సిటీకి వెళ్దామన్న ఒక రోజు వెళ్దామనుకొని బయలుదేరాను అనమాట ఇంటి దగ్గర నుంచి. సో ఆ రోజు రెగ్యులర్గా వచ్చే టైం బస్సు కొంచెం ఆలస్యమైంది. బస్ స్టాప్లో కూర్చొని ఉన్నాను. అనుకోకుండా తను ఇప్పుడు నేను చేసుకున్న వైఫ్ తను కూడా అదే బస్ స్టాప్కి రావడం జరిగింది ఆ రోజు. అంటే అంతకుముందు మాకు పరిచయం లేదు, తను రావడం జరిగింది. వచ్చాక
సో మీ పరిచయమే బస్ స్టాప్లో.
బస్ స్టాప్లో అయింది. అయితే మామూలుగా బస్ టైంకి లేట్ అయింది ఏంటి ఇంక రావట్లేదు కదా అని చెప్పేసి సెల్ తీసుకొని అది కామెడీ క్లిప్స్ ఉంటాయి కదా అవి చూసుకుంటూ కూర్చున్నాను నవ్వుకుంటూ. వచ్చి ఏంటంటే బస్సు ఇట్లా టైమింగ్ బస్ వెళ్ళిపోయిందండి అని మామూలు క్యాజువల్ పక్కన వాళ్ళని అడుగుతుంది. సరే ఎవరోలే మనకెందుకు చూస్తున్నట్టుగా ఉండి నేను కూడా సెల్ చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నా. పక్కన సీట్ ఉండే, తను కూడా వచ్చి పక్కన కూర్చుంది. నేను చూస్తున్నట్టుగానే ఉన్నా, పాపం ఎవరో అమ్మాయిలే అనుకోని. తను కూడా మొబైల్ వైపు చూస్తూ మామూలుగా అటు ఇటు చూస్తుంటే నేను సడన్గా చూసి నవ్వా, తను కూడా చూసి నవ్వింది. క్యాజువల్గా నవ్వుతారు కదా అనేసి నేను కూడా నవ్వా.
మొబైల్ వైపా మీ వైపా?
నాకు అంటే రెండు పక్క పక్కన ఉండేసరికి నన్ను చూసి నవ్విందన్న ఫీలింగ్ తోటి నేను కూడా తను చూసి క్యాజువల్గా నవ్వా.
స్టార్ట్ అయింది.
నవ్వేసరికి తను కూడా నవ్వింది. ఓకే సరే ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అంటే మేము ఇట్లా హైదరాబాదు జాబ్.
తనే ఫస్ట్ మాట్లాడిందా?
అంటే బస్సు హైదరాబాదే వెళ్తున్నాం అనేసి అంటే, అవునా నేను కూడా హైదరాబాదే అనేసి అంటే ఓకే అండి, ఇక ప్రయాణం కలిసి ప్రయాణం అన్నట్టుగా ఫీల్ అయిపోయాయి లోపలనే. తనతో ఏం చెప్పలేదు, క్యాజువల్గా చూసుకున్నాము, ఒకళ్ళు మొక్కలు ఒకరు చూసుకున్నాము. అప్పటి వరకు ఇంకా చనువుగా మాట్లాడలేదు తనతోటి. ఇక బస్సు వచ్చిన తర్వాత సీటు నాకు నా వరకు ఒక సీటు ఉంది, నా పక్కన ఇంకో అతను కూర్చున్నాడు. సరేలే భయ్యా మా కజిన్ అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేశా.
మీరే లేపేశారండి.
ఆ అమ్మాయి మీ పక్కన కూర్చుంటది ఆఫర్ చేస్తే అని మీరు ఎందుకు అనుకున్నారు?
అంటే తను వేరే సీట్లలో అంతా జెంట్స్ ఎక్కువ ఉన్నారు. తను ఫస్ట్ పలకరించి మాట్లాడింది కదా, వేరే
మిగతా జెంట్స్ కంటే నువ్వు కంఫర్ట్ అనుకుంటుందా?
బ్యాడ్గా ఫీల్ అవ్వదన్న ఒక ఉద్దేశంతో ఫ్రెండ్లీగానే మాట్లాడతాం కదా అని.
మీరు ఒక మంచి మార్కులు తెచ్చుకోవడానికి
నువ్వు అనుకోవడం ఓకే, నువ్వు అలా ఆఫర్ ఇస్తే అమ్మాయి నీ పక్కన కూర్చుంటుందని ఎందుకు అనుకున్నావు?
అంటే అంతకుముందు ఉన్న చనువు వల్ల
కొంచెం ధైర్యంతో ఉంటుంది అన్న ఉద్దేశంతో.
ఓహో, ఇద్దరికి ఆల్రెడీ ఫస్ట్ కిందే సిగ్నల్స్ వెళ్ళిపోయినాయి అయితే.
అంటే
ఓకే.
పక్క పక్కన కూర్చొని ఇద్దరు కామెడీ రీల్స్ చూడొచ్చు అన్నట్టు. ఓకే.
అలాగని కూర్చుంది సార్. కూర్చున్న తర్వాత మామూలుగా రీల్స్ చూసుకుంటూ జర్నీ స్టార్ట్ అయింది. మీరు జాబ్ చేస్తున్నారా లేకపోతే జాబ్ కోసం సెర్చింగ్ అంటే జాబ్ సెర్చింగ్ కోసం వెళ్తున్నాను అని చెప్పేసి అన్నాను. మీరు ఏం చేస్తున్నారంటే ఇంటర్ అయిపోయింది నాది అని చెప్పేసి తను చెప్పడం జరిగింది.
ఓకే.
తను అట్లా చెప్పిన తర్వాత అక్కడికి చేరుకున్నాక మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, ఎప్పుడైనా ఇట్లా మామూలుగా ఫ్రెండ్లీగా కాల్ చేస్తాను.
ఎన్ని అవర్స్ జర్నీ అది?
Minimum 3.5 hours journey madam.
నైటా డే?
మామూలు డే జర్నీ అని.
Day journey.
బతికిపోయాం.
బస్ స్టాప్లో దిగిపోయాక తను వెళ్ళిపోయింది. నేను కూడా అప్పుడప్పుడు గుర్తుకొచ్చినప్పుడు తనకు మామూలు మెసేజ్ చేసేవాడిని, బాగున్నారా అని చెప్పేసి మాట్లాడడం. నేను జాబ్ చేసుకుంటూ అప్ డౌన్ చేయడం జరిగింది. దాని తర్వాత
నవ్వులు మొదలయ్యాయి, పక్కన కూర్చొని మాట్లాడుకున్నారు, నంబర్ షేర్ చేసుకున్నారు, దాని తర్వాత గుర్తు వచ్చినప్పుడల్లా చాటింగ్లు మొదలయ్యాయి.
మాట్లాడాం, చాటింగ్ వెళ్ళింది.
ఓకే.
ఇక నాకు సింగిల్గా ఉన్నప్పుడు లోన్లీగా ఫీల్ అయిపోయి ఆ అమ్మాయి తను నాతో ఫ్రెండ్లీగా ఉంది కదా, తను ఎందుకు చేసుకోకూడదు అంటే అప్పటికి నాకు ఇంకా
అప్పుడు మీ వయసు ఎంతండి?
26, 27 లోపు ఉంటుంది.
ఓకే.
సో తను ఎందుకు చేసుకోకూడదు అని అనుకున్నారు.
అనుకున్నాను.
కానీ ఆ అమ్మాయికి పెళ్ళి అయిందో లేదో మీకు ఎలా తెలుసు? తెలుసా? అప్పుడే కనుక్కున్నారా ఆ వివరాలు? ఆ అమ్మాయికి పెళ్లి కాలేదు.
తనకు కాలేదని చెప్పి.
సో ఇద్దరికి పెళ్లి కాలేదు అనే డిస్కషన్ వరకు కూడా వెళ్ళి మీ మాటలు. ఓకే సరే.
మామూలుగా మాట్లాడడం ఫోన్లోనే అప్పుడప్పుడు మాట్లాడటము, బాగున్నారా అంటే బాగున్నా. ఆ తర్వాత నాకు అనిపించిన తర్వాత మా పేరెంట్స్కి చెప్పా, ఇట్లా తను ఒక అమ్మాయి ఇట్లా పరిచయం అయింది, ఇట్లా తను చేసుకోవాలన్న ఆలోచన ఉంది నాకు అంటే.
అంటే ఆ అమ్మాయికి చెప్పారా ఫస్ట్ మీ పేరెంట్స్కే చెప్పారా?
మా పేరెంట్స్కి నేను చెప్పలేదు.
ఆ అమ్మాయికి ఏం చెప్పలేదు మీరు?
అయితే ఆ అమ్మాయికి నేను చెప్పలేదు. తర్వాత మా పేరెంట్స్ ఓకే అన్నాక ఆ అమ్మాయికి చెప్తే తను ఎప్పుడు చెప్తావన్న ఎగ్జైట్మెంట్ తోటి ఉంది.
ఓకే. నువ్వు ఆల్రెడీ మీ ఇద్దరికి సిగ్నల్స్ మీకు కన్ఫర్మ్ అయింది, అందుకే చెప్పుకున్నారు. ఓకే.
ఆ ఎగ్జైట్మెంట్ తోటి ఉండి వచ్చి మా పేరెంట్స్తో మాట్లాడండి అని చెప్పింది తను. సరే అని చెప్పేసి పేరెంట్స్ని తీసుకొని వెళ్ళాము, మాట్లాడాము. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. పెళ్ళి కూడా గ్రాండ్గా చేశారు, అయిపోయింది. తర్వాత ఇక నేను జాబ్కి వెళ్ళటం, తను కూడా ఇంట్లో ఉంటూ ఉంటే బోరింగ్గా ఫీల్ అవుతుంది కదా, ఎట్లాగో స్టడీ చేసింది అంటే నీకు ఇంట్రెస్ట్ ఉందా స్టడీ మీద అంటే డిగ్రీ చేద్దాం కంప్లీట్ చేద్దాం అనుకున్నాను నేనంటే, సరే పర్లేదు నేను చేపిస్తాను చదువుకో అని.
ఇంటర్ తర్వాత మీరు డిగ్రీ చేయించారు. ఓకే. ఎంతమంది పిల్లలు మీకు?
పాప.
ఒక పాప. ఎన్ని ఇయర్స్ అయింది?
8 ఇయర్స్ పాప.
8 years. Okay.
So అమ్మాయిని చదివించారు, తర్వాత జాబ్ కూడా చేస్తుంది అమ్మాయి.
జాబ్ చేస్తే ఇంట్రెస్ట్ ఉందంటే జాబ్ కూడా చేపిద్దామన్నా.
పెళ్ళైన 1 ఇయర్కి పాప. మరి అంతవరకు బాగానే ఉంది. ఇంకేమైంది చెప్పండి, అంటే ముఖ్యమైన కీలకమైన అంశాలు చెప్పండి.
ఇక తను జాబ్ చేస్తూ చేస్తూ తనకు కొలిక్ అంటే అందులో ఉంటారు కదా వర్క్ చేసే వాళ్ళు ఆఫీస్లో, తనతో కొంచెం చనువుగా మాట్లాడడము.
ఆఫీస్లో కొలీగ్,
ఇక వర్క్ చేసే కాడ కామన్గా అందరూ ఇట్లనే ఉంటారు కదా. ఇప్పుడు నేను కూడా జాబ్ చేస్తున్నాను కాబట్టి మామూలుగా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటాం కదా అనే ఆలోచనతోటి నేను కూడా ఉన్నా. ఇక హఠాత్తుగా ఒకరోజు ఇట్లనే నేను శాలరీ విషయం గురించి అడిగాను సార్. ఇంతకుముందు చెప్పేదానివి ఇప్పుడు వివరంగా చెప్పట్లేవు, దేనికి ఎంత అయింది ఏంటి అని లెక్కలు వేసుకోవట్లేము కదా, అసలు ఏం చేస్తున్నావు నీ శాలరీ అంటే, ఎందుకు నువ్వు మొగడివి కాదు, నువ్వు సంపాదించుకోవట్లేవు అని అట్లనే నేను అన్ని వివరించి గుచ్చి గుచ్చి అడుగుతానా నిన్ను అంటే, అలా ఎందుకు అనాలి, ఎప్పుడు లేనిది ఇప్పుడు అట్లా అనాల్సి వచ్చింది ఎందుకని చెప్పేసి నేను అడిగా. అంటే ఇప్పుడు నేను కష్టపడుతున్నాను కాబట్టి జెల్సీగా ఉందా నీకు, అయినా నీకు చెప్పాల్సిన అవసరమా నాకు అన్నట్టుగా కొంచెం ర్యాష్గా మాట్లాడింది.
పెళ్ళైన ఎంతకాలానికి ఇది?
ఇది 8 years లో, అంటే ఆ మధ్యలోనే ఇక.
మధ్యలో
అంటే
మ్యారేజ్ అయిన 3-4 years ఓకే.
మధ్యలో. అయితే ఇక ఇట్లా మాట్లాడుతుంది ఏంటి తను అని చెప్పేసి కొంచెం నేను ఆ రోజు మామూలుగా లైట్ తీసుకున్నా. తర్వాత ఇంకో రెండో రోజు కూడా అట్లనే ఫోన్ ఒక రోజు చేతిలో చాలాసేపు నుంచి చూసా, ఏంటో లేదు తనకు ఆఫీస్ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి కదా, బహుశా అవి ఏమన్నా చెక్ చేసుకుంటుందేమో అని. ఇక కిచెన్లో whistle sound, cooker whistle sound వచ్చింది. ఇక తను అక్కడ మొబైల్ పెట్టేసి వెళ్ళిపోయింది. సరే ఏంటో చూద్దామని చెప్పేసి వెళ్ళి మొబైల్ తీసుకొని చూస్తే తను వేరే అబ్బాయితో చాటింగ్లో ఉంది. సరేలే అని చెప్పేసి అడగాల తను పిక్స్ పెట్టాడు, చూసి దానికి లైక్స్ పెట్టడము, బాగుంది అని చెప్పేసి మెసేజ్ పెట్టి ఉండటం.
ఏం చాటింగ్ ఉంది అందులో?
అదే కొలీగ్ అబ్బాయి
తనకు అమౌంట్ కొట్టినట్టుగా.
ఓహో,
ఎంత అమౌంట్?
3,000, 5,000, 2,000 అట్లా.
తిను తనక, తను తినక,
తిను అతనికి
ఈ అమ్మాయి మీ ఆవిడ అతనికి డబ్బులు వాడు పంపించాడు తిరిగి, అతను కూడా
పంపించినట్టు. లేదు పంపించినట్టుగా ఏమనిపించలేదు, అది కనపడలేదు.
ఓకే అండి.
సేవ్ అయినట్టు కూడా లేవు అందులో. అయితే నేను అడిగా ఏంటి మరి ఇవన్నీ ఇట్లా
బాగాలేదు ఇవన్నీ ఏంటిది అని
అడిగితే,
మీరు ఇంట్లో కూడా ఎంత మెత్తగా ఉంటారా?
మొదటి నుంచి
నిదానంగా, సైలెంట్
మేడం, ఇంట్లో డీసెంట్గా ఉండడం.
సరే కొద్దిగా స్పీడ్గా చెప్పండి.
డబ్బులు ఎందుకు పంపిస్తున్నావు అని చెప్పేసి అంటే, తను అప్పుడప్పుడు నాకు లిక్విడ్ క్యాష్ ఇచ్చి ఫోన్పే చేయించుకుంటూ ఉంటాడు, అట్లా జరిగింది మా మధ్య, అట్లా నేను అనుకున్నట్టుగా ఏం లేదు అని చెప్పేసి తను చెప్పడం జరిగిపోయింది. సరేలే అని చెప్పేసి ఇక నేను ఆ రోజు కూడా లైట్ తీసుకుని వెళ్ళిపోయా, వాడికి వెళ్ళిపోయాను. ఇక తరచు ఇట్లా జరుగుతూ ఉంటే డౌట్ వచ్చి ఇక నేను తన మీదకి సీరియస్ అయ్యాను. ఏంటిది ఇది, ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా, మనకు పాప ఉంది, నువ్వు కూడా అర్థం చేసుకోవాలి, నేను ఎంత సిన్సియర్గా ప్రేమించాను నిన్ను, మా వాళ్ళని కూడా ఒప్పించి అంత ఇదిగా నేను ఇష్టపడి చేసుకుంటే నువ్వు ఇట్లా చేస్తావు అని చెప్పేసి కొట్టాను మేడం.
ఓ, మీరు కొడతారు కూడానా?
ఇంకా
అసలు సీరియస్ గా మాట్లాడారంటేనే నాకు డౌట్ వచ్చింది.
అలా కోపం వచ్చి కొట్టడం జరిగింది. తను వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చెప్పుకొని ఏడ్చుకుంటూ నా మీద ఇక ఒకటికి రెండు ఎక్కించి చెప్పుకుంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు
మీ ఇద్దరు కలిసి ఉన్నారా ఏమైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
ఈ గొడవ వల్లనే దూరంగా.
ఎప్పటి నుంచి, ఎంతకాలం అయింది?
ఇది ఒక 3 years పైన.
3 years నుంచి మీరు ఇద్దరు దూరంగా ఉన్నారా? ఆవిడ
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.